మనం ఏం చేయాలి? ఆ వెలుగును దాటి ఆయన పట్టుకోగలగాలి. పట్టుకున్న తెలివి ఏమొస్తుందంటే ఆయన వెలిగి ఇదంతా అని జ్ఞానం వచ్చి మొత్తం ఒకటిగా చూస్తాం. అది దీనిలో ఉన్నటువంటి అందం అండి. అది చవిచ్ఛదాయ నమః. ఇవి సాధారణంగా సాహిత్యంలో దొరికే శబ్దములు కావు. ఇవాళ మీరు చేతేహ అనే శబ్దం కానీ, చవిచ్ఛద అనే శబ్దం కానీ సామాన్యములు కావు. మిగిలిన ఛందోమయ, చిన్న సంశయ సులభంగానే దొరుకుతాయి. కానీ ఈ శబ్దములు మాత్రం సుబ్రహ్మణ్య సహస్రనామానికి మాత్రమే ప్రత్యేకం. ఇక్కడ చవిచ్ఛద ఆ పదమే అంత గొప్పనది. తన చవియే ఛదముగా కలిగినటువంటి వాడు సూర్యరూపుణ్ణి చెప్పుకోవచ్చు. ఆలోచిస్తే ఆత్మకి ఛదముగా ఉన్నవన్నీ ఆయన వెలుగుతూనే ఉన్నాయి. ఆయన వెలుగు లేకపోతే దేహం ఉందా, మనస్సు ఉందా, బుద్ధి ఉందా? బుద్ధి ఉందా? కనుక ఈ చవి అంతా కూడాను ఆయన్నే కప్పేస్తున్నా తెలియకుండా. కానీ ఈ మనస్సు పట్టుకుని ఈ శరీరం పట్టుకుని ఆయన తెలుసుకోలేకపోతున్నావు. ఆయన వల్ల వెలుగుతున్న వాటిని పట్టుకుంటున్నావు కానీ వెలుగుకు మూలమైన ఆయన పట్టుకో ఇక్కడ. కనుకనే చవి నుంచి చవికి కారణమైన వాడిని పట్టుకోవాలి. ఈ చవిచ్ఛద అన్నాము అంత విచారణ యోగ్యమైనటువంటి నామం. ఇక జకారంతో వచ్చే నామాలు చాలా విశేషంగా ఉంటాయి. జగద్ధితాయ నమః, జగత్పూజ్యాయ నమః, జగజ్యేష్ఠాయ నమః, జగన్మయాయ నమః. ఈ మూడు జగత్ శబ్దంతో వచ్చాయి. స్వామి ఆవిర్భావమే జగద్ధితం కోసం. జగత్ హితం అంటే జగత్తుకి హితం కలిగించడానికి వచ్చినవాడు. కానీ స్వభావమే జగద్ధితం కనుక జగద్ధితాయ నమః. అంతేగాని ఆయన యొక్క ఆస్పెక్ట్లో ఒకటి జగద్ధితం అనడానికి లేదు. ఆయన యొక్క సంపూర్ణతే జగద్ధితం. లేకపోతే సుబ్రహ్మణ్య రూప ఆవిర్భావం దేనికోసం? ఏదో దేవతలు మా వాళ్ళు వాళ్ళని కాపాడుతానని వచ్చాడా? సర్వలోకక్షేమం కోసం వచ్చాడు కనుక జగద్ధితాయ నమః. అందుకే జగత్తంతా ఆయన పూజించింది జగత్పూజ్యాయ నమః. ఇంకొక రహస్యం, జగత్తు చేత పూజింపబడేవన్నీ ఆయన విభూతులే. అది జగత్పూజ్యాయ నమఃలో మరొక ఆంతర్యం అండి. జగత్తులో ఏది గొప్పది నువ్వు ఆరాధిస్తున్నావో అది ఆయన విభూతే. అంటే నీకు తెలియకుండానే నువ్వు ఆయన ఆరాధిస్తున్నావు. ఎవడో గొప్ప పండితుడున్నాడు, ఏం పాండిత్యం అండి దండం పెట్టావు, అది ఆయన ఇచ్చిన ప్రకాశం వల్లే వచ్చింది. ఓ సంగీతం ఏది గొప్పతనం చూసినా ఒకళ్ళలో ఒక రాజ్యత్వం చూసావు, ఇంకోటి శక్తి చూసావు, ఆహాను వాడిని గౌరవించావు, పూజించావు. కానీ వాళ్ళు ఆ శక్తి అవన్నీ ఆయన విభూతులే కదా. కనుక ఏది గొప్పదని నువ్వు ఆరాధిస్తున్నావో అదంతా ఈశ్వర స్వరూపమే. ఇప్పుడు చెప్పండి, ఈశ్వరుని ఆరాధించని వాడెవడు? తెలియకుండా ప్రతి వాళ్ళు ఈశ్వరుని ఆరాధిస్తున్నారు. కానీ అది ఈశ్వరుడిని తెలిసి ఆరాధన చేస్తే ముక్తి వస్తుంది, అంతే తేడా, మరొకటి కాదు. కానీ జగత్తులో పూజింపబడుతున్నవన్నీ నీ రూపములే గనక జగత్పూజ్యాయ నమః. అయితే జగత్ హితుడు జగత్ పూజ్యుడు అంటే ఈయన ఎప్పుడున్నాడు? ఇది పెద్ద ప్రశ్న. జగత్తుకి హితం కలిగించారంటే ముందు జగత్తు అంటూ ఉంటే కదా హితం అంటూ కలిగిస్తాడు. జగత్తంటూ ఉంటే కదా జగచ్చేత పూజ్యుడు. అంటే ఈయన జగత్తు వచ్చాడు, జగత్తుకు ముందున్నాడా? ఆ మాటకొస్తే దేవతలందరూ వెళ్ళి శివపార్వతులను ప్రార్థన చేస్తే అప్పుడు కదా కలిగాడు. అంటే అప్పుడు దేవతలు ఉన్నట్లే కదా, మానవులు ఉన్నట్లే కదా. ఇప్పుడు చెప్పండి, నేను ఎప్పుడున్నాడు?
ఎప్పుడు ముందే ఉన్నవాడు అప్పుడు వచ్చాడు. అక్కడ ఒక పెద్దాన్ని మన ఊరికి పిలిచాం, అని వచ్చాడు అంటే అంతవరకు లేడని అర్థం, ఇక్కడ లేడని అర్థం, ఇక్కడ ఇప్పుడు వచ్చాడు అని అర్థం. అలాగే లోకక్షేమం కోసం వచ్చినవాడు ముందున్నవాడే వచ్చాడు. కనుక ఈయన జగద్హితం కోసం వచ్చాడు కనుక, జగత్పూజ్యుడు కనుక జగత్ వచ్చేకొచ్చాడు అనుకోవద్దు. జగజ్యేష్ఠాయ నమః అని తర్వాత నామం. జగత్తుకు జ్యేష్ఠుడు. జ్యేష్ఠత్వం రెండు విధాల, అందరికంటే పెద్దవాడు వయోరీత్యా, కాలం రీత్యా. రెండవది అందరికంటే అన్ని విధములా పెద్దవాడు అంటే గుణముల్లో, శక్తుల్లో, అన్నిట్లోనూ జ్యేష్ఠుడు. అందుకే జగజ్యేష్ఠాయ నమః అయినవాడు ఇప్పుడు ఎక్కడున్నాడు? మరో ఆలోచన అండి. ఇదంతా విచారణ విచారణ. అందుకే నామం ఉచ్చారణ దశ నుంచి విచారణ దశకు వెళ్ళి స్మరణ దశగా మిగిలిపోవాలని మనం నామయోగంలో చెప్పుకున్న ఒక సూత్రం మళ్ళీ గుర్తు చేస్తున్నాను అంతే. అంటే మీరు మర్చిపోయారని నేను అనుకోను, అనుకుంటే నాకే తృప్తి ఉండదు. కనుక నామం ఉచ్చారణ దశ నుంచి విచారణ దశలోకి వెళ్ళాలి. విచారణ దశ స్మరణగా మిగిలిపోవాలి ఇక్కడ. అలా ఎంత స్మరణగా మిగిలిపోయి అందరికీ కూడా. అటువంటప్పుడు నాకు చెప్పడం సులభం కదా. కనుక ఉచ్చారణ విచారణ ఎలా చేయాలో చెప్పుకోవడమే ప్రవచనం, మరొకటి కాదు ఇక్కడ. నామ ఉచ్చారణ నామ విచారణ వాళ్ళు ఒక్కొక్క దాని అందం చూడండి. జగద్ధితాయ జగత్పూజ్యాయ జగజ్యేష్ఠాయ వరకు వచ్చింది కదా. జగత్తుకి జ్యేష్ఠుడు, జగత్తుకి హితం కలిగేవాడు, కలిగించేవాడు ఎక్కడున్నాడు? జగన్మయాయ నమః. గొప్ప మాట, జగన్మయుడు ఆయన. అంటే కుండ ఎలాగ మట్టి మయమో, మాట జాగ్రత్తగా విన్నారా? కుండ ఎలాగ మృణ్మయం పాత్రం అన్నాడు. కుండ మట్టిమయం, మట్టిమయం అనాలి కానీ మట్టి అనకూడదు. కుండ మట్టేనా? మట్టి కాదా? మట్టి తప్ప ఇంకేముందండి కుండలో? మరొక లక్షణం ఉందా? కుండ మట్టే, అందులో సందేహం లేదు. కానీ కుండ అని పేరు పెట్టావు, ఎందువల్ల? దానికి ఆకారం వచ్చింది కనుక. కానీ నామం పెట్టావు, రూపం పెట్టావు. కానీ నామరూపాలు ఉన్నాయి కానీ తత్వతః ఇది మట్టి. కానీ జగత్తంతా కూడాను వివిధ నామరూపాలతో కనబడుతున్నా అదంతా పరమాత్మ యొక్క స్వరూపంగానే చూడు, అది జగన్మయాయ అనే మాటకున్న అర్థం అండి. ఇక్కడ నామరూప జగత్తు అస్థిభాతి ప్రియమైన పరమాత్మ యొక్క స్వరూపమే. నామరూపాలు రెండు తీసేస్తే పరమాత్మే. కానీ కుండ అనే నామం, కుండ అనే రూపము పక్కన పెడితే మట్టేగా. అదేవిధంగా ఆభరణాలు అని పేర్లు పెడితే బంగారు మయం ఆభరణాలు అనాలి. ఆభరణాలు చూస్తున్నంతసేపు బంగారు మయం. బంగారం అని దృష్టి ఉన్నప్పుడు అంతా కలిపి బంగారమే. కానీ పరమాత్మ దృష్టి అప్పుడు బంగారము ఆభరణాలన్నీ బంగారుమయం అంటే బంగారం మీద దృష్టి వెళ్ళింది. కానీ ఆభరణాలన్నీ బంగారుమయం అని భావన ఏర్పడి చివరికి మయం అనే కూడా బంగారం అని మిగిలాలండి. ఇది అర్థం కదా. ఇది చాలా సాధనకు ముఖ్యం. భగవంతుడిని జగన్మయుడుగా ముందు భావించాలి. అంటే ముందు నీకు జగత్తే పరిచయం కనుక, జగత్తులోనే అఘోరిస్తున్నాం కనుక జగత్తు అంతా జగన్మయుడుగా పరమాత్మను చూడడం మొదలుపెట్టాలి. క్రమక్రమంగా ఈ జగన్మయ రెండూ పోయి జగన్నాథ స్వరూపం దర్శనం చేసుకొని జగద్భావం కూడా విడిచిపెట్టి ఈశ్వర స్వరూపంతో తాదాత్మ్యం చెందగలగాలండి. మయం నుంచి ఇది ఎలా అంటే ఒక చిన్న ఉదాహరణ. బంగారం అమ్ముకోవడానికి వెళ్ళాం, ఇంట్లో ఉన్నవన్నీ తీసేసి, ఊహకండి, భయపడకండి. ఆఖరికి మనం ఒంటి నిండా పెట్టుకున్న బంగారాలకి ఎన్ని పేర్లు, ఉంగరాలు, వడ్డాణాలు, గొలుసులు, కిరీటాలు, కుండలాలు, అన్ని పేర్లే కదా. అన్ని పేర్లు దేనివల్ల ఏర్పడ్డాయి? వాటి రూపాల వల్ల, వాటి రూపాల వల్ల ఏర్పడ్డాయి. కనుక నామం రూపం రెండు ఏర్పడ్డాయి. ఏదో అవసరానికి బంగారం అమ్ముకున్నాం. కొనుక్కున్నవాడు ఏం చేస్తారంటే వాటిని ఇది ఇంత, ఇది రూపము, ఆ పేరు అనుకోడు, మొత్తం కలిపి ఒకే బంగారం చూస్తారు ఇక్కడ. ఎందుకంటే వాడి దృష్టి బంగారం మీద ఉంది, వీడి దృష్టి ఆభరణాల మీద ఉంది ఇక్కడ. అవునా లేదా? కనుకనే మనం ఆభరణాలు లాంటి నామరూపాల మీద దృష్టి మనకుంటే యోగికి బంగారం లాంటి పరమాత్మ మీద ఉంటుంది ఇక్కడ. వాడికి ఇప్పుడు ఆభరణాలన్నీ తీసేసి ముద్ద కట్టేయాలని లేదు. బంగారం ఏకదృష్టి బంగారమే కనుక నాకు ఆభరణాలన్నీ ముద్ద చేసి బంగారం ఇవ్వు అనక్కర్లే. ఆభరణాలు ఉన్నా బంగారం అనే దృష్టి వాడికి పోదు. జగత్తులో నామరూపాలు కనబడుతున్నా అంత పరమాత్మ అనే దృష్టి యోగికి పోదు. ఇది అన్వయం చేసుకుంటే జగన్మయాయ నమః. కనుక జగద్ధితం జగత్పూజ్య జగజ్జేష్ఠ జగన్మయా. అంత గొప్ప మాటని అనుకుంటే ఒక్క నాలుగు నామాలు ఎంత విచారణ ఉన్నది. అయితే ఈ జగత్తుకి ఎటువంటి పెద్దవాడైనా అది ఒకటి తెలియాలి కదా. జ్యేష్ఠుడు అన్నిటికంటే ముందున్నాడండి, ఏం లాభం? అన్నిటికీ ముందున్నాడే కాదు, అన్నిటికీ కారణమై ఉన్నాడు. ఇది గొప్ప విషయం ఇక్కడ. అందరికంటే పెద్దవాడు, అందరికంటే ముందున్నాడు. ప్రపంచం దాని మానాన్ని దానికి వచ్చింది లేదు, ఆయనే దీనికి కారణం కనుక కారణభావాన్ని మూలభావాన్ని జనక అంటారు కనుక తర్వాతి నామం జనకాయ నమః. జనకాయ అంటే ఎవరండి? తండ్రి. అంటే సుబ్రహ్మణ్యుడు తండ్రి. ఇది ఎలా అవుతాడంటే వాళ్ళ తండ్రి ఎవరు? శివుడేగా. శివునికి భేదం లేదు, అది శివస్వరూపంగా ఉన్నటువంటి వాడు. జనకాయ నమః అంటే తండ్రి రూపంతో ఉన్న అబ్బాయి గారికి నమస్కారం ఇక్కడ.